సూపర్ సింగర్ అయిన సర్వాణిభార్గవ్ ఇక హేమచంద్ర విడిపోతున్నారంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్గా మారాయి. సూపర్ సింగర్తో పరిచయమైన హేమచంద్ర, సర్వాణిభార్గవ్ సింగర్గా మంచి సక్సెస్ని అందుకున్నారు. వీళ్ళిద్దరూ ప్రేమించి ప్రేమించుకోవడంతో పెద్దల అంగీకారంతో వీళ్ళ వీళ్ళ వివాహ వివాహం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. అయితే ఈ జంట ప్రేమగా ప్రేమ గుర్తుగా ఒక పాప కూడా ఉంది. ఇద్దరు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన పాపని సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేస్తూ ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. అటువంటి జంటతో ఇప్పుడు కలతలు రావడంతో వీళ్ళిద్దరూ ఇప్పుడు వీళ్ళిద్దరూ సపరేట్గా ఉంటున్నారంటూ వార్తలు సోషల్ మీడియా వైరల్ అవుతుంది. అయితే సర్వాణిభార్గవ్ తన పాపతో తీసుకొని సపరేట్గా అపార్ట్మెంట్లో ఉంటుంది అంటూ వార్త వైరల్గా వైరల్ అవుతుంది. వీళ్ళిద్దరి మధ్య కలతలు రావడానికి ఒక కారణం ఒక మరో సింగర్ అంటూ వార్తలు వస్తున్నాయి. అయితే సర్వాణిభార్గవ్ హేమచంద్ర ప్రేమించి వివాహం చేసుకొని వైవాహిక జీవితం హ్యాపీగా ఉంటూ ఇప్పుడు ఇలా చేస్తున్నారు అంటూ ఆశ్చర్యపోతున్నారు నెటిజన్లు. అయితే వీళ్ళిద్దరికి చివరిగా తెలుగు ఐడి షోలో కనిపించారు. ఆ తర్వాత వీళ్ళిద్దరూ సోషల్ మీడియాలో కానీ అకౌంట్లో ఎటువంటి పోస్టులు చేయలేదు. వీళ్ళిద్దరు కలిసి ఉన్న ఫొటోస్ని కూడా షేర్ చేయడం లేదు అయితే సోషల్ మీడియాలో.